మా కరీంనగర్కి వచ్చిన లండన్ బ్రిడ్జ్ అండి, అంటే ఎగ్జిబిషన్ అండి, చూడండి. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే, ఏంటా ఇది లండన్ బ్రిడ్జ్లా ఉంది అనుకుంటున్నారా? అవునండి, లండన్ బ్రిడ్జ్ పిక్ అనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఏంటంటే మా కరీంనగర్లో లండన్ బ్రిడ్జ్ మోడల్ ఎగ్జిబిషన్ అనమాట. ఎగ్జిబిషన్స్ అన్నీ వింత వింత మోడల్స్లో పెడతా ఉంటారు కదా. ఇక్కడ వచ్చేసి మా కరీంనగర్లో లండన్ బ్రిడ్జ్ మోడల్లో పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగుందండి. లోపల అట్మాస్ఫియర్ కానీ, అసలు మనకు లండన్ సిటీలో ఎలా ఉంటుందో అలాంటి సెట్టింగ్తో వేశారనమాట. కింద ఇది చూసారా, మొత్తం వాటరు, పైన బ్రిడ్జ్, మన అదేంటి రోపు తీగల వంతెన లాగా ఉంటుంది కదా, అట్లా రోప్ బ్రిడ్జ్ లాగా అనిపించింది ఒక సైడ్ చూస్తుంటే. కానీ చాలా బాగుందండి. థర్మాకోల్తో అండ్ ఏమంటారు ఫ్లెక్స్ పేపర్ ఉంటుంది కదా, ఫ్లెక్స్ షీటు, దాంతో ఎంత బాగా చెక్కారు అంటే అణువణువు ఇట్లా నిజంగా బ్రిడ్జ్ లాగానే అనిపించిందండి. అసలు నేను అనుకోకుండా వెళ్ళాను, నేను మా పెద్దోడు ఇద్దరం కలిసి వెళ్ళామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి ఆ కాసేపు. యాక్చువల్లీ మేము తొందరగా వచ్చేసాము, ఎక్కువసేపు టైం స్పెండ్ చేయలేదు. ఏదో ఇంట్లో బోరు కొడుతుంది, పోదాం దా మమ్మీ అని వచ్చి తీసుకొని పోయిండు మా పెద్దబాబు. సో అక్కడ ఏంటంటే ఎంట్రన్స్ టికెట్ ఉందన్నమాట, పర్ హెడ్ 100 రూపీస్. అమ్మ బాబోయ్ 100 అనుకున్నాను అనమాట. కాకపోతే పెట్టొచ్చులేండి, లోపల ఫోటోషూట్ మాత్రం హ్యాపీగా చేసుకోవచ్చండి. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మట్టుకు ఒక మంచి కెమెరా తీసుకొని వెళ్తే లోపల ఎన్ని ఫొటోస్ అంటే అన్ని ఫొటోస్ తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అనమాట. లండన్లో ఉన్న రెస్టారెంట్ మోడల్స్, ఏమంటారు రోడ్ సైడ్ వ్యూ, అక్కడ ట్రీస్, అలా మొత్తం పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఆ కింద వాటర్ సెట్టింగ్, పైన మనం బ్రిడ్జ్ పైన నుండి అలా నడుచుకుంటూ వెళ్ళేదన్నమాట. నిజంగా చాలా బాగుందండి. ఓన్లీ ఎంట్రన్స్ టికెట్ 100, మళ్ళీ పార్కింగ్ వేరే ఉంది. పార్కింగ్కి మేము టూ వీలర్ వెళ్ళాం కాబట్టి ఒక 20 రూపీస్ ఏమో పార్కింగ్ ఉందన్నమాట. సో లోపలికి వెళ్ళిన తర్వాత టైం ఏర్పడదండి మనకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్తే మట్టుకు తొందర వెళ్ళాలి. మళ్ళీ 10 వరకు ఏమో క్లోజ్ ఉందన్నమాట. పిల్లలు ఉంటే మట్టుకు పిల్లలకు కూడా టైం స్పెండ్ చేయడానికి చాలా ఉన్నాయండి గేమ్స్. అదేంటంటే మన రంగుల రాట్నం అని, ట్రైన్ అని, కార్ అని, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి పిల్లల గేమ్స్ కూడా. అవి మీకు లోపలికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను. ఇదిగోండి బ్రిడ్జ్ పైన మావోడు కిందనే ఉన్నాడు అనమాట. కిందనే ఉండి ఆ వీడియో తీస్తున్నాడు అనమాట. సో నిజంగా అంత మీద నడుస్తుంటే కూడా నిజంగా ఒక బ్రిడ్జ్ మీద నడుస్తున్న ఫీలింగే వచ్చింది నేను నాకు. మీకు చూస్తుంటే కూడా అలా అనిపిస్తుంది చూడండి, మన తీగల వంతెనకు తీగలు ఉన్నట్టు కదా ఉన్నాయన్నమాట. సో లోపలికి వెళ్తే మట్టుకు అంటే నేను వెళ్ళే టైంకి, నేను యాక్చువల్లీ 6 o'clock ఏమో వెళ్ళినట్టున్నాను. ఆ టైంకి అప్పుడే జనాలు స్టార్ట్ అయ్యారు. అయ్యో ఎవరు లేరేంది అనుకునే లోపు అప్పటికప్పుడే జనాలు జమ అయినరండి. ఫుల్ జనాలు వచ్చిండ్రు. ఇదిగోండి ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక ఎంట్రన్స్ అయినాక లోపల ఉన్నది అసలు ఎంత బాగుందంటే చూసిండ్రా, మొత్తం కలర్ఫుల్ అనమాట. ఎక్సలెంట్ ఉంది. నేను మరీ మరీ ఇది మెయిన్ బ్రిడ్జ్ ఎంట్రన్స్ చాలా బాగుందండి. చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది అనమాట. రియాలిటీ ఎక్కువ ఉందన్నమాట. ఆ బ్రిడ్జ్లో రియాలిటీ ఎక్కువ కనిపించింది. మరి ఏదో తూతు మంత్రంలా కాకుండా బాగుందన్నమాట. ఇదిగోండి ఇదేంటంటే మొత్తం సెట్టింగ్ మనం లండన్లో కదా, అంటే మన యూకేలో మనం యాక్చువల్లీ ఏదైనా ఇంగ్లీష్ మూవీలో చూస్తూ ఉంటాం కాబట్టి మనకు పెద్ద ఐడియా లేదు. కానీ ఇదిగోండి యూకేలో అంటే లండన్లో ఉన్న సెట్టింగ్స్ అనమాట. అక్కడ వీధులు ఎలా ఉంటాయి, అన్నీ దాని ప్రకారము సెట్టింగ్స్ వేసి తీశారనమాట. ఇదిగోండి ఆ రెండు సింహాల మధ్య నుంచి పోతే నిజంగా చాలా బాగా అనిపించిందండి. ఇదేంటంటే అక్కడ లోపల అక్కడ లండన్లో దాన్ని ఏమంటారు, అక్కడ మనుషులు ప్రిన్స్ ప్రిన్సెస్ ఎలా ఉంటారు, వాళ్ళ డ్రెస్సింగ్ కోడ్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళ వాళ్ళ మోడల్ పిక్చర్స్ అన్నీ పెట్టారనమాట. ఇప్పుడు నేను సింహాల దగ్గర నుంచి వెళ్ళాను చూడండి అక్కడ అనమాట. ఇదేంటంటే ఇక్కడ ఇగో స్ట్రీట్ లైట్స్ లాగా లాంతర్లు అనమాట. అక్కడ లాంతర్లు ఉంటాయా అండి?
దాని గుళ్ళ గంటనా పట్టుకొని కూర్చున్నాం దాన్ని.
నాకు అదో డౌట్ వచ్చింది. లాంతర్లు వీళ్ళు పెట్టారా మరి, నాకు అర్థం కాలేదు. కానీ ఇదిగోండి ఈ చెట్లకు లైట్స్ అనమాట. ఇదిగోండి మనకు దాని ఏమంటారు ఫోన్ బూత్ అని ఉండేది, ఐడియా ఉందా మీకు? నాకైతే ఆ ఫోన్ బూత్ గుర్తుకొచ్చింది అనమాట. లోపల మొబైల్ అసలు వాళ్ళు ఒకటి ల్యాండ్ లైన్ పెడితే అయిపోయేదండి, అంటే పని చేయని ఫోను భలే ఉండేది. ఆ పెట్టిన దానికి సార్థకత అయ్యేది అక్కడ ఆ బూత్లో. ఇదిగోండి అక్కడ పిక్స్ అనమాట. అక్కడ కింగ్ క్వీన్స్ ఎలా ఉంటారు, అలా డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉంటుంది అనేది అలా ఫోటోలు అన్నీ అలా పెట్టారనమాట. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? ఇలా అసలు చాలా అసలు అందులోకి వెళ్తే మటుకు ఈజీగా 2-3 అవర్స్ స్పెండ్ చేయొచ్చండి హ్యాపీగా. ఓన్లీ జస్ట్ ఆ మందం ఫొటోస్ దిగే దగ్గరే. ఇంకా మనం బయటకు వస్తే షాపింగ్ ఫుల్ ఉంది, షాపింగ్ ఉంది, పిల్లలు ఆడుకునేది ఉంది, అవన్నీ ఉన్నాయి. అవన్నీ కాకనే ఓన్లీ సెట్టింగ్లోనే టైం స్పెండ్ చేయవచ్చు. ఇదిగోండి అక్కడ ఏదో రెస్టారెంట్ సంథింగ్ ఏదో ఉన్నట్టుంది. సో ఎక్కడ అండి మేము టకటక 4-5 ఫోటోలు అట్లా దిగేసి వచ్చేసామన్నమాట. ఇది మొత్తం ఒక స్ట్రీట్ లాగా డిజైన్ చేశారనమాట. ఈ స్ట్రీట్ పక్కకి రెస్టారెంట్లు, కాఫీ షాప్లు, అన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్. మనము ఎప్పుడు లండన్ మనం వెళ్ళలేదండి, వెళ్తే మనకు ఐడియా ఉండేది అక్కడ ఎలా ఉంటుందని చెప్పేసి. బట్ ఐడియా లేదు కాబట్టి సో ఇదండి. ఇది ఇంకేంటంటే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత అక్కడ తిన్నది ఏంటంటే పొటాటో ఒక ఆలుగడ్డ ఉంటుంది చూసిండ్రా, ఒక ఆలుగడ్డ 80 రూపాయలండి. ఆ ఆలుగడ్డను ఏందో ఇట్లా స్లైసెస్లా కట్ చేసుకుని ఒక పుల్లకు పెట్టి ఇస్తాడనమాట. అది మేకింగ్ వీడియో లాస్ట్కి ఉంది, మీకు చూపిస్తాను. ఇది మధ్యలో వచ్చింది ఏంటంటే మా బాబాయ్ వీడియో తీసాడనమాట. సో అది అక్కడ మళ్ళీ ఒకటండి, ఏది కొన్నా 80 రూపాయలే అండి. మా ఆవిడ అన్నాడు, ఏంది 80 రూపాయలు అలా ఫిక్స్ చేసుకున్నారా ఏంటి అని. ఏ ఐటెం తీసుకున్నా 80 రూపీస్, మంచూరియా తీసుకున్నా 80 రూపీసు, వడాపావు తీసుకున్న 80 రూపీసు, పాపడా తీసుకున్న 80 రూపీసు, అన్నీ 80 రూపీసే. కాకపోతే నేను నిజం చెప్తున్నానండి, అక్కడ మీరు వెళ్తే మటుకు ఏం తినందే బెస్ట్ అండి. ఇది ఒక్కటే ఆలుగడ్డది ఒక్కటే మంచిగా ఉంది, కానీ వడాపావు అని తీసుకున్నాము, వేస్ట్ అండి, డెడ్ చప్పగుంది అసలు. తినాలన్న కోరిక ఆకాంక్ష అన్నీ చచ్చిపోతాయి, అంత బాగాలేదండి అసలు, ఘోరంగా ఉంది అది. తినందే బెస్ట్ నన్ను అడిగితే. ఇంకా వేరే ఐస్ క్రీమ్లు అవి ఇవి తింటే బాగుంటుంది. ఇదిగోండి చెప్పాను కదా బూత్ అని, మధ్యలో వాడు అక్కడ ఆ వీడియో ఇంట్లోకి యాడ్ చేసినట్టున్నాడు. సో ఇక్కడ ఫోన్ బూత్ అనమాట. ఈ ఫోన్ బూత్లో కూడా చాలామంది ఫొటోస్ దిగిండ్రండి, కాలేజ్ పిల్లలు ఎక్కువ వచ్చారు. మళ్ళీ మేము రిటర్న్ అవుతుంటే మట్టుకు ఫుల్ ఫ్యామిలీస్ వచ్చారు, తెలిసిన ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ కూడా వచ్చారండి వాళ్ళ పిల్లల్ని తీసుకొని. పైన అంబ్రెల్లాస్తో సెట్టింగ్ అనమాట, కనిపిస్తుందో లేదా మీకు. పాపం ఎగ్జిబిషన్ వాళ్ళు నీట్గా ఉంచడానికి ఎంత ట్రై చేస్తున్నారో తెలుసా అండి. ఏంటంటే ఒక వాయిస్ రికార్డర్ పెట్టుకున్నారు, పెట్టుకొని ఇక్కడ చెత్త వేయరాదు, ఎవరు దేన్ని ముట్టుకోరాదు, ఎందుకంటే అన్ని థర్మాకోల్తో చేసినవి కదా, ముట్టుకుంటే డ్యామేజ్ అవుతాయన్న ఉద్దేశంతో కొంచెం దూరం దూరం ఉండండి అని, ఏమైనా మాట్లాడుతూ ఉంటే నోరు నొస్తుందని చెప్పేసి ఒక వాయిస్ రికార్డ్ చేసుకొని ఈ మధ్యన అదేంటి కొబ్బరి కుడకలకు చక్కెర ఇస్తామని మైక్లో వస్తుంది చూసిండ్రా, ఆ మోడల్లో పెట్టుకొని తిరుగుతూ ఉందన్నమాట ఒక ఆమె. భలే తిరిగిందనమాట, నాకు అదే గుర్తుకొచ్చింది. కొబ్బరి కుడకలకు చక్కెర ఇస్తాము, లేకపోతే వెంట్రుకలకు గిన్నెలు ఇస్తాము, ఆ టైపు మైక్ పట్టుకున్నదనమాట. పట్టుకొని చెప్తా ఉందన్నమాట ఆమె. నిజంగా భలే అనిపించింది. నేను కూడా ఒక చిన్న రాడు ముట్టుకుంటే, అయ్యో ముట్టుకోండి అమ్మా, మీరు రాడు ముట్టుకుంటే తప్పులేదు, కానీ అక్కడ చెట్లు ఉన్నాయి, ఆ చెట్లు ముట్టుకోకండి అని చెప్తుంది అనమాట. ఇక్కడ వింగ్స్ ఉన్నాయి చూసినారా, ఈ వింగ్స్ దగ్గరనైతే ఆ వింగ్స్కి ఎంతమంది ఫిదా అయినారంటే చాలామంది ఫొటోస్ దిగారండి ఆ వింగ్స్ దగ్గర. నేను కూడా వెళ్ళి నేను కూడా వెళ్ళి ట్రై చేశాను ఒక ఫోటో. ఆ వింగ్స్ వచ్చినట్లేవు నాకు, రెక్కల కొమ్ములు వచ్చినట్టున్నాయి అవి. ఇంకొకటి పెన్స్ అండి, పెన్ కలెక్షన్ చాలా ఉందండి. ఎవరికైనా పెన్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మటుకు వెళ్ళి పెన్ కలెక్షన్ చూడొచ్చండి. కత్తులు, గొడ్డళ్ళు, అసలు దాన్ని ఏమంటారు, గన్నులు, ఇది లేదు అన్నది లేదండి. రంపము, నైఫ్, హ్యామరు, అన్ని మోడల్స్లో పెన్స్ అన్నమాట. ఈ మోడల్ లేదు అన్నది లేదు. అది కూడా ఆమె కత్తి చూపిస్తుంది చూసినారా, పెన్ను అసలు ఎంత వైలెంట్గా ఉంది. ఒక కలంని మనం ఎంత పవిత్రంగా చూడాలి, అలాంటి కలంని, అంటే కలం అంటే పెన్ కదా, దాన్ని కత్తుల రూపంలో, గన్నుల రూపంలో, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గొడ్డల రూపంలో, అలా ఎన్టీఆర్ సినిమా ఉంది చూసిండ్రు ఒకటి, ఆ స్టైల్ గొడ్డలి ఆ రూపంలో. నాకు ఆ పెన్ను చూడంగానే ఎన్టీఆర్ గారి సినిమా గుర్తుకొచ్చిందనమాట. సో చాలా బాగుందండి ఎగ్జిబిషన్ కూడా, లోపల ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించిందండి, ఓపెన్ సీక్రెట్, పెద్ద పెద్దగా రేట్లు ఏమి అనిపించలేదు, రీజనబుల్ అనిపించింది. ఇదంతా వుడ్ కార్వింగ్ అనమాట. సో వుడ్తో చేసినవన్నీ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. చెప్తున్నాను కదా, రేట్ని అయితే నాకు రీజనబుల్ అనిపించాయి. ఈ వుడ్ రేట్స్ని అడగలేదు, బట్ ఏంటంటే చెప్పులు, క్లిప్స్, బ్యాంగిల్స్ అవి ఉంటాయి. చిన్న పీట చూసిండ్రా అసలు, సారీ చిన్న మంచం, అసలు దేనికి వాడతారో కూడా నాకు అర్థం కాలేదు. అంత చిన్న మంచంని ఏదైనా స్టాండ్ లాగా యూజ్ చేస్తారు కావచ్చు. ఇదిగోండి కప్స్, గ్లాసెస్, అసలు అన్నీ పింగాణి ఐటమ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఫుడ్లో మటుకు కేరళ స్పెషల్ అని ఉందన్నమాట. ఓన్లీ కోకోనట్ ఆయిల్తో చేసిన స్వీట్స్ అట, అవి కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. అది కూడా రీజనబుల్ రేట్స్ ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా 250కి ఒకటి, 400కి ఒకటి, 600 అని, అంటే చాలా బాగున్నాయి బ్యాగ్స్ కూడా. అంటే లేటెస్ట్ మోడల్లా ఉన్నాయన్నమాట. ఇవన్నీ స్టడ్స్ అండి, ఇయర్ స్టడ్స్, చెవుల కమ్మలు ఉంటాయి కదా అవి, పర్ల్స్తోని పచ్చలు, అంటే ఇవన్నీ ఏది ఉన్నా 10 రూపీస్ అటండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. దీంట్లో నేను ఒక 5 తీసుకున్నాను అనమాట, అంటే 5 మోడల్స్ తీసుకున్నాను. ఒక మోడల్ 10 రూపీస్ అని చెప్పాను కదా, మొత్తం 50 రూపీస్ పెట్టి ఒక 5 మోడల్స్ తీసుకున్నాను. అది భలే ఉన్నాయండి. మొత్తం పర్ల్స్ తీసుకున్నాను అనమాట. ఒక 3 పర్ల్స్, ఒకటేమో పచ్చది, ఒకటేమో కెంపుది అనమాట. ఇదేంటంటే చెప్పాను కదా వడపావు తీసుకున్నామని, అసలు ఎంత దారుణంగా ఉందండి, చప్పగా తినలేమండి మనము, అట్లాంటి అంత దారుణంగా ఉంది. అలా కాస్ట్ 80 రూపాయలండి. ఇలా ఫుడ్ ఐటమ్స్ మాత్రం చాలా రేటు ఉన్నాయి. నన్ను అడిగితే తినందే బెస్ట్ అనిపించిందండి అక్కడ, అది డబ్బులు వేస్ట్. ఇక్కడ కొన్ని కొన్ని ఉంటాయి కదండి డ్రైవ్ చేయడానికి. ఇది ఒకటి అండి, ఇట్లా లెగ్స్ కట్టేసుకొని నడుముకు ఒకటి తాడులా కట్టేసుకొని పైకి ఎగరడం అన్నట్టు. ఈ పాప చూసిండ్రా ఫస్ట్ హ్యాపీగా నేను పోతా నేను పోతా అని పోయింది. పైకి వెళ్ళిన తర్వాత చూడండి ఒక నిమిషం. సో చూసారా పాప పైకి వెళ్ళిన తర్వాత మమ్మీ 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 అని అరుస్తుందన్నమాట. అసలు పాప ధైర్యం చేయడం కూడా గ్రేట్ అండి. కాకపోతే కొంచెం మనం కూడా ఆలోచించి పిల్లలకి అట్లాంటి డ్రైవ్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఆ పాప బాగా చిన్నగా ఉందండి. పెద్ద పెద్ద వాళ్ళంటే ఏమన్నా ఓర్చుకోగలుగుతారు కానీ చిన్న పాప కదా. మళ్ళీ అది ఏంటంటే స్పీడ్ చేస్తున్నాడు, తక్కువ చేస్తున్నాడు అనమాట. సో ఇందాక మేము తిన్నాం చూసిండ్రా, ఆలుగడ్డదని చెప్పలేదా నేను. ఇదిగోండి ఒక్క ఆలుగడ్డ 80 రూపాయలు అని చెప్పాను కదా. ఇదిగోండి ఒక 80 రూపాయల ఆలుగడ్డని ఇట్లా రౌండ్ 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 గిరకలు గిరకలుగా కట్ చేసుకొని దాన్ని ఒక టూత్ పిక్ లాగా పెద్దగా ఉంది ఒక కట్టే, దానికి గుచ్చేసుకున్నాడు అనమాట. ఇది గుచ్చేసుకొని ఒక ఫ్లవర్ లాగా భలే ఉందండి. నాకు ఇది ఒక్కటే టేస్ట్ నచ్చిందండి అక్కడ.
ఇది కూడా సేమ్ 80 రూపీస్ అనమాట. ఒక ఆలుగడ్డ 80 రూపాయలు. నా ఆలోచనలో ఒక 3 కిలోల ఆలుగడ్డలు వస్తాయండి. 3 కిలోల ఆలుగడ్డలు వచ్చే కాడ ఒక్క ఆలుగడ్డ కొనుక్కొని నా కొడుకు సగం నేను సగం తిన్నాము. ఇదిగోండి ఇది ఆయిల్. అది సలసలసల ఎప్పటి నుంచి మరుగుతుందో ఏంటో కానీ మనకు అవే టేస్ట్ వస్తాయి. ఇంట్లో స్పెషల్గా చేసుకున్న ఏది టేస్ట్ రాదు. ఇలా బయట జంక్ ఫుడ్ ఉంటే మాత్రం నాకు పొటాటోలో అన్ని వెరైటీలు ఇష్టం అండి. ఇదిగోండి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత ఇక వెళ్దాము అనే టైంకి అప్పుడే ఇక జనాలు స్టార్ట్ అవుతున్నారు అనమాట. ఈ కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చిందండి. బ్లూ కలరు అంటే సీ బ్లూ అంటాం కదా, సీ బ్లూ కలర్ సీ పెట్టేసి ఇట్లా గోల్డ్ కలరు స్తంభాల్లా ఇచ్చాడనమాట. ఆ బ్రిడ్జ్కి ఉంటాయి కదా అవి భలే ఇచ్చాడు. చాలా అసలు నిజంగా థాట్ గ్రేట్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది. లైటింగ్ సూపర్ ఉంది. లోపల వాళ్ళు పెట్టిన ఏమంటారు స్టాల్స్ బాగున్నాయి. ఫుడ్ ఐటమ్స్, ఇంకా ఫుడ్ ఒక్కటే కొంచెం తేడా కొట్టింది కానీ మిగతా అంతా ఓకే అండి. ఇదిగోండి మేము వెళ్ళే టైంకి ఎంతమంది జనాలు వచ్చారు చూసారా. మేము వచ్చినప్పుడు మా బండి అక్కడ ఎక్కడనో లోపలికి వెళ్ళిపోయింది. దాన్ని తీయడానికి మాకు ఒక గంట పట్టింది మళ్ళీ బండి బయట తీయడానికి. ఎందుకంటే మేము వచ్చినప్పుడు ఎప్పుడు బండ్లు లేవు కదా. సో అవన్నీ తీసుకొని బయటకు వచ్చాక అంత టైం పట్టిందనమాట. లోపల మీకు విషయం చెప్పడం మర్చిపోయాను, అసలు వీడియో మిస్ అయింది. ఒక బోట్ ఉందండి, టైటానిక్ షిప్ ఉంటుంది కదా, సేమ్ టైటానిక్ షిప్ మోడలే ఉందన్నమాట. దాని దగ్గర బిట్టు వీడియో తీయమన్నాడు మా బాబు మిస్ అయిందనమాట. ఇదిగోండి అక్కడున్న స్టాల్స్ లాగా అని చెప్పాను కదా, అక్కడక్కడ ఒక ఫొటోస్ దిగానమాట. వాడు మా పెద్ద బాబు తీశాడు. ఇదిగోండి వీడు మా పెద్దోడు అనమాట. సో దాదాపుగా ఎటన్నా వెళ్తే నేను మా పెద్దోడు వెళ్తాము. మా చిన్నోడు కొంచెం తక్కువనే వస్తాడు. వానికి ఏంటంటే వానికి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఫుట్పాత్ పైన కూర్చున్నట్టు ఎంత బాగుంది కదా, భలే ఉందండి. కలర్ఫుల్ కానీ. ఇదిగోండి బూత్లో నేనే అన్న అనమాట, ఒక ఫోటో తీరా ఒక ఫోటో తీరా అని. మీకు అక్కడ ఆ గుర్రం కనిపిస్తుంది లేదంటే గుర్రం ఉందండి. ఆ గుర్రంని మూతిని పట్టుకున్నాను. ఇదిగోండి ఇదే ఆ టైటానిక్ షిప్ అనమాట. చాలా బాగుందండి టైటానిక్ షిప్. ఇదిగోండి వింగ్స్, ఈ వింగ్స్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. పెద్దవాళ్ళకి కాకుండా చిన్నపిల్లలు కూడా దిగొచ్చండి, చిన్న సైజులో కూడా ఉన్నాయి. సో ఇదండి మా కరీంనగర్లో లండన్ బ్రిడ్జ్ ఎగ్జిబిషన్. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. మన కరీంనగర్ వాస్తవ్యులు ఎవరన్నా ఉంటే మట్టుకు ఒకసారి వెళ్ళి విజిట్ చేయొచ్చండి. చాలా బాగుంది. ఆ కాసేపు మైండ్ రిలాక్సేషన్ అవుతుందండి.